రారా బట్టురా.
ఏంట్రా కబుర్లు? అవును, ఆ దొంగ ముఖం దించేస్తుంది. అలాగా, తొందరగా వెళ్ళొద్దు, పది రోజులు ఉండెళ్ళు అంటున్నావు అంతేగా? నీ పెళ్ళాం ఒకటి, మీ నాన్న మన పిచ్చోళ్ళు చేస్తారు కానీ వాళ్ళు ఎందుకు పిచ్చోళ్ళు అవుతారా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇది మాత్రం కరెక్ట్.
ఏమైందిరా? ఏమైంది ఏమైంది?
ఏంటి
ఏంటిది?
ఆ అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అంటే అది, ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
తల కాదు, తల మీద ఏంటి?
తల మీద ఏముంది, మొత్తం ఊడిపోయిందిగా.
పెళ్లి చేసినప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది? నీకెంత బారులు పెరిగి వీడికి మొత్తం ఇది కూడిపోయింది.
నేను దేని గురించి భయపడ్డానో సరిగ్గా అదే జరిగింది. Sarcoma lympho of the intestine.
చిన్న పిల్లోని చేసి నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నావు అనమాట. చూడు పసిపిల్లడు ఎట్టున్నాడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
సరే సీన్ అనుకున్నా, నా పేరు ఇప్పుడు సీనే. ఏంటి చెప్పు.
సీను సీను సిగరెట్టు, సీను పెళ్ళం బిస్కెట్.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఏమైంది?
మీ అమ్మ నన్ను బిస్కెట్ అంది.
ఏంటి?
మీ అమ్మ నన్ను బిస్కెట్ అంటే ఏం అనకుండా ఇక్కడికి వచ్చి బొమ్మలా కూర్చున్నారేంటి?
బిస్కెటేగా అంది. అంటే నీకు బిస్కెట్ అంటే ఇష్టంగా?
నాకు బిస్కెట్ అంటే ఇష్టం, కానీ మీ అమ్మ నన్ను బిస్కెట్ చేసింది. ఇప్పుడే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నన్ను ఎందుకు బిస్కెట్ అందో అడిగిరండి. ఏంటి ఏంటి అలా బిసుకుపోయారు? మీ అమ్మ దగ్గరికి ఎక్కడ వెళ్ళాల్సి వచ్చిందని బిసుకుపోయారా? మీ అమ్మ దగ్గరికి ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందని బిసుకుపోయారు కదా, బయటికి రండి చెప్తా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
జపం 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 కొంగ జపం తపం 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 దొంగ తపం జపం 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 దొంగ జపం తపం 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 దొంగ తపం.
A few moments later.
ఎక్కడుంది నా పిచ్చకోళ్ళు? ఇప్పుడు దీనికి ఒక జలకిస్తా.
నిజమా?
అమ్మా చంద్రముఖి, ఎక్కడుంటావు? ఇటురా అమ్మా.
ఏంటి?
ఏం కూర వండుతున్నావే పిచ్చుకోళ్ళ? ఏం కూర అంటే గుండ్రాయిలాగా బీసుకుపోయావంటే?
చారు.
చారా? ఏం చారే?
ఏంట్రు చారు? పొలాల్లో కొడతారే ఏండ్రు, ఆ ఏండ్రు చారు.
ఏడ్రు చారా? ఆ ఏడ్రు కొంచెం ఎక్కువేసి ఆ చారు మొత్తం నువ్వే తాగేసి నాకు నా కొడుకు మాత్రం టమాటా చారు పెట్టు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
జోక్ జోక్ ఆసు.
అత్తయ్య.
ఏంటే?
అత్తయ్య, మామయ్య వయసులో ఉన్నప్పుడు కరాటే, ఎక్సర్సైజ్, యోగా లాంటివి బాగా చేశారు కదా.
నీకెలా తెలిసే?
అందుకే ఇప్పుడు దాకా బతుకున్నాడు, లేకపోతే నీ దెబ్బకి ఎప్పుడూ పోయేవాడు.
ఎంత దెబ్బ కొట్టేవి దొంగ ముండ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
A few moments later.
ఏయ్, ఎక్కడికే పిచ్చుకోళ్ళ? ఏంటా గిల్లా?
అడుక్కునేవాడికి అన్నం వేయడానికి వెళ్తున్నా. ఏ నీకేమైనా ఏమంటావా?
ఆడేదో నాలుగేళ్లలో శుభ్రంగా అడుగు తిని బతుకుతున్నాడు. ఆడిని అలా బతకనీవా?
ఏ నేనేం చేశాను?
నీ వంటలు తిన్నాక ఇంకా ఆడికి సావేగా.
అంటే నువ్వు ఇప్పుడు మనిషి కదా, దయ్యాను బా?
Emotional damage.
Hi mummy, నీకోసం మమ్మీ సినిమా పెట్టినా?
రే మమ్మీ లేదు డాడీ లేదు రా.
What mummy? ఏమైంది?
ఏంటి మమ్మీ ఏమైంది?
ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
రే ఏంటి నీ పెళ్ళం టిప్ టాప్గా తయారయ్యింది, ఏంటి విషయం?
ఏంటి నీకు విషయం తెలీదా? ఈరోజు దాని పుట్టినరోజు. ఇప్పుడు ఏం తెలియనట్టు వచ్చి అత్తయ్య గారు నన్ను ఆశీర్వదించండి అంట చూడు.
పుట్టినరోజా? దొంగ మొండ పుట్టినరోజు అని కూడా చెప్పలేదేంటారు నాకు?
నాకే చెప్పలేదు.
A few moments later.
కమ్ముకొన్నా చీకట్లోనా కుమ్ముకొచ్చే వెలుతురమ్మా.
అత్తయ్య, ఈరోజు నా పుట్టినరోజు, ఆశీర్వదించి అక్షింతలేయండి.
ఏంటే నీ పుట్టినరోజా? రా రా రా, కాళ్ళ మీద పడు, కాళ్ళ మీద పడు, ఆశీర్వదిస్తా. చల్లగా సుఖంగుండు.
నువ్వు ఉన్నవాళ్ళుగా సుఖంగా.
దీనికి ఆశీర్వాదం కూడా తప్పే.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
రే పెద్దోడా, రే పెద్దోడా.
ఏంటమ్మా
రే కూర్చో.
ఏమైంది?
నీ పెళ్ళ పుట్టినరోజు కదరా, గిఫ్ట్ ఏమైనా తెచ్చావా?
గిఫ్టా? సాయంత్రం కేక్ ముక్క తెస్తా, అదే గిఫ్ట్.
కేక్ ముక్క ఏంట్రా, మీ ఆవిడ పుట్టినరోజుగా పొడి చీర కొనవా?
పట్టు చీరే? పట్టు చీర కొనే డబ్బులు ఎక్కడ ఉన్నాయే? పట్టు చీర ఏం లేదు.
ఇదేంట్రా పుట్టినరోజు పెళ్ళాన్ని పొడి చీర కొనకుండా?
కంత్రిలా ఉన్నావు బేటా.
ఏ డబ్బులు లేకపోతే నేను ఇస్తారా? మీ ఆవిడ దగ్గరికి వెళ్ళి మంచి పొడి చీర కొంటాను, ఇప్పుడే రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దామని చెప్పు.
ఓ మంచి పట్టు చీర అంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది కదే.
నేను ఇస్తారా, నువ్వు వెళ్ళి చెప్పు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
సరే అయితే మాయ్, ఇప్పుడు నేను నీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను.
ఏంటిది?
మరి ఈరోజు నీ పుట్టినరోజు కదా, అందుకే నీకు ఒక పట్టు చీర కొనబోతున్నాను.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
పట్టు చీర డబ్బులు ఎక్కడయ్యి?
ఇప్పుడు పట్టు చీర డబ్బులు అమ్మిస్తుందని చెప్తే మొత్తం క్రెడిట్ అంతా అమ్మ కొట్టేస్తుంది. కాబట్టి పట్టు చీర డబ్బులు నాయే అని చెప్పాలి, క్రెడిట్ అంతా నేనే కొట్టేయాలి.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఇక్కడ ఏంటే నీ పుట్టినరోజు వస్తుందని రూపాయి రూపాయి దాచి దాచి కూడబెట్టి నీకు పట్టు చీర కొందామని ఇప్పుడు దాకా దాచుంచా.
వావ్.
నువ్వు ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి ఉండు, నేను ఇప్పుడే వస్తా, వెంటనే షాపింగ్కి వెళ్దాం. Okay right.
మా చెప్పేశా, మొత్తం రెడీ అయిపోయి ఉంటాను ఐదు నిమిషాల్లో. తొందర డబ్బులు ఇచ్చేయి.
ఇదిగో రా తీసుకో.
ఏంటి ఇది?
పట్టు చీరకు డబ్బులు నానా?
వంద రూపాయలా?
అవునరా, చీర కొని ఉండా డబ్బులు పెట్టి కేక్ కొను.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
నువ్వు నాతో Comedy గిమిడీ చేయట్లేదుగా.
చ ఊరుకో, నీతో Comedy ఏంటి? నీ పెళ్ళం రెడీ అయి ఉంటుంది. ఏలే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
మరిన్ని Comedy వీడియోల కోసం విజయ్ మెటల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.